వేదిక అధ్యక్షుడు మండల అధ్యక్షుడు హరేష్ అన్న గారికి మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజన్న గారికి మన ఉరుడర్ మన సీనియర్ రాజేష్ అన్న దగ్గరి అన్న గారికి మా జుమ్మిలాల్ అన్న మాకు సీనియర్ స్కూల్లా అన్న గారికి ఐఎన్టీసి అధ్యక్షుడు మన కృష్ణన్న గారికి మన వంశీ మన రామలన్న గారికి మన తీజిపు గారికి ప్రతి ఒక్కరికి అదేవిధంగా మన మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నిజంగా గాదరి కిషోర్ కుమార్ చేసిన గాయంలో నేను కాలం చేసుకుంటే ఈరోజు నా ఏడాది మాత్రం జరిగింది సంవత్సరిక నా సాగుకు నేనేం భయపడలే తుంగతుర్తి బిడ్డల సాగును చూసి అలా బాధలను చూసి తట్టుకోలేకనే నేను ఉద్యోగం చేయాల్సిన అవసరం వచ్చింది నేను ప్రజాస్వామ్య బద్దంగానే ఉద్యోగం చేసిన ఆ రోజు అన్నగారి అధ్యక్షులలో అఖిలపక్షం అధ్యక్షులు జరిగిన మీటింగ్ అటెండ్ అయిపోతుంటే మా ప్రెసిడెంట్ గారు అన్నట్టు అక్కడున్న కొంతమంది మీడియా మిత్రులే సార్ నాకు పేర్లు తెలిసినా కూడా వాళ్ళ జీవనోత్తి మీద నేను దెబ్బదలుచుకోలేక వాళ్ళ పేర్లు ఏం చెప్పట్లేను చేసి నా మీద దాడికి ప్రత్యక్ష కారణమైంది నేను ఒకటే చెప్పదలుచుకున్నా గాదర్ కిషోర్ కుమార్ గారికి నేను పుట్టిన ముప్పై ఏడు సంవత్సరాలకు మా అమ్మను మళ్ళీ ఒకసారి ప్రసావేదన చేపించిన కిషోర్ కుమార్ ఆ రోజు నాకు దుఃఖం కూడా రాలేదు నిన్ను ఓడగొట్టడమే ఉదయం అనుకున్నా నువ్వు ఓడిపోతేనే మా తుంగదుర్తి బిడ్డలకు స్వేచ్ఛ వస్తుంది అనుకున్నా అందుకని ఆ పోరాటంలో నాకు మద్దతు ఇచ్చిన అఖిలపక్షంలో అన్ని పార్టీల వేదికలకు అన్ని పార్టీ నాయకులకు నాకు వెన్నుదన్ని ఉన్న మా రేవంత్ అన్నకు చామల కిరణ్ అన్నకు శంకల్లి సుధీర్ అన్నకు డిజిసి చెమటెంకన్నకు అదే పార్టీ వేరైనా కూడా ఆ రోజు మద్దతు ఇచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఈరోజు ఏపీ పీసీసీ ప్రెసిడెంట్ అయిన అక్క శరిమిలక్క గారికి ఏపీ సోమన్న గారికి తొలి వెలుగు రఘు టీవీ శ్రీనాన్నకు మన మూసం శ్రీనాన్నకు అంటే ఇట్లా ప్రతి ఒక్క నాకు మద్దతు పలికినా ప్రజాస్వామ్య ఉద్యమానికి మద్దతు పలికినా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసిన మీ ఆశీస్సులు మీ ఆశీర్వాదం మీ మనోబలం ఉంటేనే నేను ఇప్పటిదాకా రాగలిగిన నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా పోరాటం ఏదైనా నష్టం జరిగితే ఉద్యమించడానికి అధికార పార్టీలు ఉన్నా కూడా అది ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకోవడానికి ఇప్పటికి కూడా సిద్ధంగా ఉన్నా నాకు ఇమీడియట్లీ అన్న చెప్పినాడు నాకు జరిగింది ఇది ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పినాడే మల్లపాక సాయిబాబు వచ్చిన రెండో వ్యక్తి అంబేద్కర్ అంటే మా అన్న కంటే ముందు కూడా నా ఉద్యమ బలం అలాంటిది గాదర్ కిషోర్ కుమార్ ఇది మీ తాత సంపాదించిన రాజ్యం అనుకున్నాం ఇది కాదు అంబేద్కర్ గారు వచ్చిన భారత రాజ్యాంగం దారి వచ్చిన ప్రజాస్వామిక హక్కన విషయాన్ని మర్చిపోయి నిర్బంధంగా నిరంకుశంగా చేసిన కనుకనే తుంగతుర్తి ప్రజలు నిన్ను యాభై వేల మెజార్టీతో ఓడగొట్టిరు నీ జీవితంలో మళ్ళీ ప్రజాపతి వార్డ్ నెంబర్ కూడా కాలేదు నిజంగా నేను ఆ రోజు చాలా మంది మీడియా మిత్రులు అడిగారు నువ్వు ఎమ్మెల్యేకి ట్రై చేయొచ్చు కదా ఇంత పోరాటం చేసిన లేరు కదా చాలామంది అడిగారు నేను చెప్పిన గాదర్ కిషోర్ కుమార్ ఓటం కోసం చావడానికి సిద్ధంగా ఉన్న పదవుల కోసం కాదని చెప్పిన నిజంగా గాదర్ కిషోర్ కుమార్ మళ్ళీ ఎక్కడ పోటీ చేసినా అది ఎమ్మెల్యే చేస్తాడా ఎంపీకి చేస్తాడా దమ్ముడే చూసుకున్నా నువ్వు నేను పోటీ చేద్దాం నువ్వు ఏ వేదిక అనరా నువ్వు ఎక్కడున్నా నిరంకుశవాదివే ఎక్కడున్నా ప్రజాస్వామిక వ్యతిరేక నీ దొర దగ్గర పెట్టుకొని దొర దగ్గర ఉండి మొన్న ఇప్పటికి ఓడిపోయినా కూడా ఇజ్జది మానం లేకుండా ముఖ్యమంత్రి గారిని కావచ్చు లేకపోతే మా స్థానిక శాసనసభ్యులు కావచ్చు ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతున్నావు బుద్ధులేని మాటలు ఇప్పటికైనా మానుకోవాలి దాడి చేసిన రౌడీలు ఉన్నాడు దాడికి గురైన అడ్వకేట్ ఇక్కడనే ఉన్నాడు కానీ నువ్వు వల్ల వచ్చిన రాజకీయాలకు వచ్చిన నువ్వు ఓడిపోయి ఎక్కడికోపోయినావు ఎక్కడన్నా బతకపోతే ఆ ప్రజల ఆ ప్రజల మన్ననలు పొందాలే ఎక్కడ నా ఉంటే ఆ గడ్డను కొలవాలే నీది అట్లా కాదు కూడు పెట్టిన ఈ గడ్డను నువ్వు కుళ్ళ పొడిచి ఇసుక బతికునేవి ఇక్కడ ఆడబిడ్డల ఆత్మాభిమానాన్ని దోసుకున్నావునివి నీకు ఇక్కడ ఏమంటారు ఇక్కడ ఇక్కడ నీకు వేదిక లేకుండా చేసేది తుంగతుర్తి గడ్డ ఇప్పటికైనా బుద్ధు తెచ్చుకొని ఏ పార్టీ ఉన్న వ్యక్తులైనా ఎవరైనా కూడా ప్రజాస్వామ్యవాదులుగా జీవిద్దాం ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు రావాల్సిన హక్కులను రాజ్యాంగబద్ధంగా మనం తీసుకుందాం ప్రజాస్వామ్యం కనుకనే ప్రశ్నిస్తారు ప్రశ్నకు తాగుండడం వదే మన ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది ప్రశ్న ఉంటేనే మనం చేసిన పనికి విలువ ఉంటుంది ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి నాకు వెన్నంటి అంటే మండల కేంద్రంలో ఆ రోజు అధికారం లేకున్నా కూడా ఎంత కార్యక్రమానికి నాయకత్వం ఇచ్చిన మన ఎంఆర్పిఎస్ కందుకూరు సోమన్న ఆ సందర్భంలో మనం అన్ని రకాలుగా మద్దతు ఇచ్చారు అంటే ప్రతి ఒక్కరు మన మల్లెపాక సాయిబాబా కావచ్చు వీళ్ళంతా మనకు మద్దతు ఇచ్చి మనకు మీన్ మన తుంగతుర్తి పోరాటానికి మద్దతు ఇచ్చి కొట్లాడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు ఏ సందర్భం వచ్చినా ఏ అవకాశం వచ్చినా ఏ ఆపద వచ్చినా కూడా మీ తమ్మునిగా నా వంతు సహకారిగా ఉడత నేను మీకు అందుబాటులో ఉంటాను మా నాకు మద్దతు నాకు ఈ మనోధైర్యాన్ని కల్పించినా మీ అందరినీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నరేష్ అన్న మీ నాయకత్వంలో మంచి చెట్లు ఏ కూడా మేము మేము వెన్నట్టే ఉంటాం సరే నేను మీకు మీకంటే చాలా జూనియర్ను మీరు అందరికి సంబంధించిన నాకు నచ్చట్లేదు కంగ నవచ్చు బహిరంగంగానే మీకు ప్రతి ఒక్కరికి పేరు పెరిగిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి గాదర్ కిషోర్ కుమార్ నేను చెప్తున్నా నువ్వు నువ్వు పంపించిన రౌడీలు ఇక్కడనే ఉన్నాడు నీ చేతిలో గాయపడిన అడ్వకేట్ యుగంధర్ ఇక్కడనే ఉన్నాడు నువ్వు మాత్రం వలస వచ్చి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయినావు ఏ మీద బతకపోతే ఆ బిడ్డల మన్ననను పొందు ఆ గడ్డకు దండం పెట్టుకుని ఉండు కీట పనులు చేస్తే తొక్కిన ఆరాధిస్తారు పాతాలను తొక్కేస్తారు నీ ఒక్కరికి వచ్చిన గుణపాఠం నీలాంటి వాళ్ళందరికీ వర్తిస్తుంది అనే అంశాన్ని గుర్తు చేస్తూ నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వాస్తవం ఏంటంటే నేను లాజ్ చదివిన నేను అడ్వకేట్ను అడ్వకేట్ను కాదని కూడా కొంతమంది వ్యక్తులతో ప్రచారం చేయించు అంటే అటువంటి దుర్మార్గమైన పరిస్థితి నుంచి వెళ్ళి తుంగోతుత్తి బిడ్డలకు స్వేచ్ఛ వచ్చింది దానికి తుంగోతు ప్రజలందరి మద్దతు ఉన్నది సార్ నా ఇన్సిడెంట్సు మీకు ఒక ఊతం ఇచ్చినట్టు అయింది మీరు లేవడానికి ఉపయోగపడింది కానీ మీ మీ మనసులో ఓడగొట్టాలనే అంశం ఉంది కనుకనే దానికోసం మీరు అందరికీ ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించినందుకు తుంగతులు ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అవసరం ఉంటే ఇంకేదో రాబోతున్నా కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నట్లే మనకు రేవంత్ అన్న ఉన్నాడు రేపు ఎంపీ చామలకిరణ్ అని ఉంటాడు స్థానికంగా మన సుధీర్ సుధీరాన్ ఉంటాడు అందరం కలుపుకొని పార్టీల అతీతంగా ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం అందులో నా వంతు బాధితులను నేను చేస్తానని చెప్పి వేడుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం నమస్తే